సర్వజనిక్ గణేష్ మండలి కుమార్ గల్లీలో ఆరతి కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సేవా భారతి సభ్యులు పాల్గొన్నారు. శ్రీ సార్వజనిక్ గణేష్ మండలి కుమార్ గల్లీ వంద సంవత్సరాలు పూర్తి కాబోతున్న సందర్భంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు మరియు సేవా భారతి ఆరతి కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా అనాథాశ్రమం పిల్లలకు సార్వజనిక్ సంఘం తరపున ఐదు వేల నూట ఒక్క రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గల్లీ పెద్దలు, మహిళలు పాల్గొని వినాయకుడిని దర్శించుకున్నారు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు వెంకటేష్, డాక్టర్ మైపాల్ రెడ్డి వారు మాట్లాడుతూ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. విశ్వ హిందూ పరిషత్ వారికి సంఘం తరపున ఘనంగా సన్మానించడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ వారికి సంఘం తరపున ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెరుగు నవీన్, అల్లకుండ రాజేశ్వర్ రామ్దాస్, రాజేశ్వర్ రామ్దాస్, లంక గంగాధర్ రామ్దాస్, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
యజమానస్సుపాత్వాక్షవారసి పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానసత్య బ్రహ్మర్యవరార్థే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రథమవారే ప్రథమేన కలశారాధన భూపూజనాఖ్యం కర్మ కరిష్యే. ఓం కలశాన్ని కలశానికి నాలుగు పక్కల గంధం పసుపు కుంకుమలు పెట్టుకోండి. కలశసముఖే విష్ణుః కంఠే సమాశ్రితాః మూలే తత్ర స్థితా బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాः క్షోదసాగరా సర్వే సప్తద్వీపా సుందరాः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో శతర్వణ అంగైస్తథైతా సర్వే కలశాంతి సమాశ్రితాత్ర గాయత్రీ సావిత్రి శాంతి పుష్టీకరీ తథా ఆయాంతు శీరే భూయార్థాం దురితాక్షిగారక గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స వా ఆయాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. గౌర్యై నమః. శ్రీగణాంబికదేవతాభ్యో నమో నమః. హే స్వామి తానకం తావత్వం భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. గౌరీ గణపతిలా కలశాల నీళ్ళు చల్లండి. చెంబు గౌరీ గణపతికి. ఆపోహిష్టామయో భవతానౌర్జే తథాదన మహిరణాయ చక్షుసే యోగ శివతమోరసు శివాయ దేనః ఔషధీరమాదరः తస్మారంగమామవో యస్య క్షయాజిన్వతాపో జనేతాదనः అయనే దేవరాయనే దూర్వారోహంత పుష్పినేః తదాశ్చ పుండరీకాని సముద్రస్య గ్రహాయ మే శ్రీగణాంబికదేవతాభ్యో నమో నమః. వరుణాయ నమః. నానావిధ పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. యో వాం పుష్పం వేదః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఔపచారిక స్నానం
అని నీళ్ళు వేయాలా గణపతి.
మృతం వచ్మే సత్యం వచ్మే అవత్వం మాం అవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానూజానవ శిష్యం అవపశ్చాతాదు అవవృస్తాదు అవోత్తరాతాదు అవదక్షిణాతాదు అవచోర్ధ్వాతాదు అవాధరాతాదు సర్వతో మాం పాహి పాహి మందాదు. త్వం వాగ్మయస్త్వం చిన్మయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయ త్వం సచ్చిదానందాద్వితీయోऽసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోऽసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తః తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నమః. త్వం చత్వారి వాక్పదాన్ త్వం గుణత్రయ त्वं देहत्रियाधीरः त्वं कालत्रियाधीरः त्वं मूलाधारास्थितो समर्पयामि।
పసుపు కుంకుమలు పూలు.
గంధాన్ ధారయామి. ఓం హిరివ భోగైః పర్యేదివాహం జయాయ హేతిం పరిపాదమానః హస్తజ్ఞో విశ్వావయునాని విత్తాన్ పుమాన్ పుమాం సంపరిపాతు విశ్వతః. యా కుంభుర్యాసిని వాణి యా రాగా యా సరస్వతి ఇంద్రాణి మహ్వభూతయే వరుణాయీం స్వస్తయే. సుమంగళీరియం వధూరిమాం సమేత పశ్యత సౌభాగ్యమస్తే దత్వా యాథాస్తం విపరేతన మాల్యాదేని సుగంధేని మాలత్యాదేని వై ప్రతికృష్యతాం. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ గౌరీ హరగో ఆదిలియే గుడు లడ్డు సాయి సురవరగో సాయి సురవరగో మహిమా కహే న జాయే మహిమా కహే న జాయే లాగత భూపదకు. జయ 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 గణరాజ్ విద్యా సుఖదాతా విద్యా సుఖదాతా ధన్య తుమారో దర్శన ధన్య తుమారో దర్శన मेरो मन रमता. జయ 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 గణరాజ్ అష్ట సిద్ధిదాతే సంకట కో భైరీ సంకట కో భైరీ విఘ్న వినాశక మంగళ మూరత అధికారి కోటి సూరజ్ ప్రకాశ ఐసి छवि देव देवा. सर्वांगी सुंदर सिंदूराजी कंठे घाटे मुक्ता फळांची. जय देव जय देव जय मंगलमूर्ति हो जय मंगलमूर्ति. दर्शन मात्रे मान शरणे मात्रे मान कामना पुरते. जय देव जय देव. रत्न गजिता राजीव गौरी कुवरा चंदनाची उडी कुंकुम केसरा जगता मुकुटा शोभा दोभारा रुणझुणती नूपुरी चरणी घागरिया. जय देव जय देव जय मंगलमूर्ति हो जय मंगलमूर्ति. दर्शन मात्रे मान शरणे मात्रे मान कामना पुरते. जय देव जय देव. लंबोदर पीतांबर परिकर वंदना सर्वसुंदरवक्त्र गंधर्वैवेना सहस्रमासा शरणा संकष्टी बाबा वे निर्वाणी रक्षावे सुरवर गजानना. जय देव जय देव जय मंगलमूर्ति ओ जय मंगलमूर्ति. दर्शन मात्रे मान शरणे मात्रे मान पदमस्तक गंधस्थल पदमस्तक शूलेश शिवहरि. जय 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 गणराज विद्या सुखदाता विद्या सुखदाता धन्य तुम्हारो दर्शन धन्य तुम्हारो दर्शन मेरो मन रमता. जय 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 गणराज बाबा भगत से कोई शरणांगत आवे शरणांगत आवे संतत संपद सबही भरपूर पावे. ऐसा तुम महाराज मोको अति भावे मोको अति भावे.
గోసావి నందన నిజ గుణగావే. జయ జయ గణరాజ్ విద్యా సుఖదాతా విద్యా సుఖదాతా ధన్య కుమారో దరదన ధన్య కుమారో దరదన मेरो मन रमता। जय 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 गणराज। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। एक दंत दयावंत चार भुजाधारी, माथे पर तिलक सोहे मूष की सवारी। एक दंत दयावंत चार भुजाधारी, माथे पर तिलक सोहे मूष की सवारी। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा, लड़वन का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। आंधे को आंख देत गोरन को माया, बांझन को पुत्र देत निर्धन को माया। आंधे को आंख देत गोरन को माया, बांझन को पुत्र देत निर्धन को माया। सूर्य श्याम शरण आए सफल की सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। सूर्य श्याम शरण आए सफल की सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा। मंगलं गजाननाय मंगलं भारसूनवे, मंगलं विघ्नराजाय विघ्नहर्तेस्तु मंगलम्। सम्राजं च विराजं चाभिषीर्यातनो गृहे लक्ष्मीरास्यामुखेदयामासत्वं श्यामसि कामस्थं पुरुषं जगत्। అభిజ్ఞదా పరిపాలయా సంతతశీరస్తు సంతత సన్మంగ.
బప్ప. అదేవిధంగా ఉపాధ్యక్షులు రామ్లాల్ అన్నను జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ గుజ్జుల్వారి వెంకటేష్ గారు సన్మానిస్తున్నాం.
ఐదు వేలు ఒక వంద రూపాయలు విరాళం ఇవ్వడం జరుగుతుంది. కుమ్మర్గల్లి సార్వజనిక గణేష్ మండలి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా వారి యొక్క శోభాయాత్ర కూడా భజన కార్యక్రమంతో ఈ సంవత్సరం శోభాయాత్ర సాగుతుంది. ఈ యొక్క శోభాయాత్ర తొమ్మిది రోజులు కూడా ఇక్కడ భజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
జై జై రామ్.
అయితే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆవాసంకు మీరు డబ్బులు ఇచ్చారు, ఆవాసంకు డబ్బులు ఇవ్వడం కాదు, వాళ్ళతో వెళ్ళి మన పిల్లల పుట్టినరోజు వాళ్ళతో జరుపుకోవడము, మళ్ళీ మన పండుగలకు వాళ్ళతో జరుపుకోవడం అయితే వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్ వస్తుంది, మాకు కూడా సమాజం మాకుంది, మాకు అమ్మ నాన్న లేకున్నా కానీ మాకు సమాజం మనందరము వారికి హెల్ప్ చేసినట్టు ఫీల్ అవుతారు. కాబట్టి మన ఇంట్లో పుట్టినరోజు కానీ ఏమైనా శుభకార్యాలు అయినప్పుడు వాళ్ళతో కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వందవ సంవత్సర వినాయక చవితి ఏదైతే విగ్రహాన్ని నిలిపి వంద సంవత్సరాల నుంచి ఏదైతే మనం ట్రెడిషన్గా పా పాటిస్తున్నామో వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు తెలిసింది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఇదే గల్లీలో ఉన్నాను, కానీ ఈ సంవత్సరం ఇంత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఇక్కడ స్టార్ట్ అయింది. వంద సంవత్సరం జరుపుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన పండుగలో ముఖ్యమైన పండుగ వినాయక చవితి. మనం నవరాత్రులు ఎంతో ఉత్సాహంగా గణేష్ను పూజించి మనం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. అదే సెలబ్రేషన్లో నేను ముఖ్యంగా అందరితో కోరుకునేది ఏమంటే, ఒకటే మన గల్లీలో కానీ మన యూత్లో కానీ మార్పులు తీసుకురావాలి. మన గణేష్ ముంగట ప్రతిజ్ఞ చేద్దాం. మనం ఏదైతే చెడు అలవాట్లకు, డ్రగ్స్కు, మందుకు బానిస అవుతున్నామో దాని నుంచి మనం ఈ సందర్భంగా ఒక ప్రతిజ్ఞ తీసుకొని మనం ఎవరికైనా అలవాటు ఉంటే మాత్రం వాళ్ళు అలవాట్లు మానేసి, మీకు తెలుసు భైంసా ముందే సెన్సిటివ్ ప్లేసు, మనం మనం చూస్తున్నాం మన హిందువుల పైన ఎన్ని విధాలుగా అటాక్స్ జరుగుతున్నాయో, దానికి మనం ఎదుర్కోవాలంటే మనం చాలా హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉండాలంటే ఈ చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. కాబట్టి నేను మీ కుమార్ గల్లీ మిత్రమండలికి మరియు అధ్యక్షులకు, కార్యదర్శులు అందరికీ నేను కోరుతున్నాను ఏమంటే, మీరు తప్పకుండా మీరు సూచనలు పాటిస్తారని ఆశిస్తూ మా విశ్వ హిందూ పరిషత్కు మా అవకాశం ఇచ్చినందుకు, అదేవిధంగా సేవాభారతికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే మీ వందవ సంవత్సరం మీరు సెలబ్రేట్ చేసుకున్నందుకు మీరు ఆవాసానికి మూడు వేల ఒక వంద రూపాయలు, సారీ ఐదు వేల ఒక వంద రూపాయలు మీరు ఆవాసానికి పిల్లలకు అవసరానికి ఇస్తున్నందుకు నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మంచి మంచి మార్పు. మేము అదే అంటున్నాం, డీజేలు అవాయిడ్ చేద్దాం. ఆ ఖర్చు మనము అదే మన మన ధర్మానికి వాడుకుంటే మంచిది. ఆ మీరు చూస్తున్నారు డీజేలు ఎవరి అన్నీ మళ్ళీ అదర్ కమ్యూనిటీస్ వారి, వాళ్ళకి హెల్ప్ చేసేంత వరకు మనం వాళ్ళకి హెల్ప్ చేయకుంటేనే బాగుంటుంది. డీజే బదులు మనం ఏదైతే ఇంతకుముందు భజనలు, చెక్క భజనలు, కీర్తనలు చెప్పి పాడుకుంటూ వెళ్తున్నామో ఈ విధంగా అదే తీసుకెళ్లాలని నేను మీతో కోరుతున్నాను. మరియు గణపతి ముందర ఎటువంటి నష లేకుండా మీరు గణపతి తీసుకెళ్లాలని మీకు ఆశిస్తున్నాను.
కుమారి గల్లీవాసులకు వంద సంవత్సరాలు గణేశోత్సవం చేస్తున్న చెప్ప అందరు కలిసి కట్టుగా మన హిందువులందరి గల్లీ అయితే మేము చిన్నప్పటి నుంచి కూడా ఉన్న ఏరియా అనేది. ఇప్పుడు నేను నలభై సంవత్సరాల నుంచి దాదాపు బైసలు ఉంటా. నలభై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నా ఇక్కడ జాంకీలు కూడా జరుగుతుండే సందులో. అవి చూడటానికి మేము చిన్నప్పుడు బాగా వస్తుంటివి. అప్పటి నుంచి చూస్తున్నా అంత ఐకమత్యంగా ఇక్కడ వంద సంవత్సరాలు జరుపుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే వంద సంవత్సరాలు జరుగుతున్నాయి. ఎంత మంచి శుభవార్త అంటే భైంసాల మన బ్రాహ్మణ గల్లి ఒకటి, బ్రహ్మి నాయి నాయి బ్రాహ్మణులది ఒకటి, ఈ కుమార్ గల్లి ఇది ఒకటి, మూడే గణేషులు అనుకుంటా నేను ముందటి నుంచి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నాయి. మన వినాయక చవితి ఎందుకు చేసుకుంటున్నాం? వినాయక చవితి మనము హిందువులందరూ ఎందుకు చేసుకుంటున్నాం అంటే అప్పుడు బాల్ గంగాధర్ తిలక్ గారు మనకు బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు వాళ్ళు మన పైన దాడి చేస్తుండ్రు. ఏమిటంటే మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇప్పుడు ఎలా ఉంటుందో ముగ్గురు లేకుంటే నలుగురే ఉండాలి మనం. అట్లా తిరగకుంటే మన హిందువులకు తిరగనీయకుంటే అప్పుడు బ్రిటిష్ పరిపాలనలో దాని కొరకే బాల గంగాధర్ తిలక్ గారు మనం హిందువులందరం ఐక్యత కొరకు ఒక దగ్గర జమ కావటానికి ఈ గణపతి ఉత్సవం నిర్వహించబడింది. అప్పటి నుంచి ఈ పండుగ జరుపుకుంటున్నాం మనం అందరం. దాని కొరకే మనం హిందువులందరము ప్రతి గల్లీలో ఇప్పుడు పండుగలాగా వాతావరణం ఉంటుంది తొమ్మిది రోజులు. దీని కొరకు మనం అందరం హిందువులు భజన కార్యక్రమం కానీ సంగీత కార్యక్రమం కానీ పిల్లలే మన హిందూ ధర్మం గురించి నేర్పడానికి ప్రతి గల్లీలో కూడా అందరూ సహాయక సహకారం అందిస్తూ మన హిందూ ఉత్సవాన్ని జరుపుకోవాలని మా విశ్వ హిందూ సర్వ తరఫున కోరుతున్నాం మేము. ఇంకొకటి అంటే ఇప్పుడు ఇంత ఇంత ఇప్పుడు ఇప్పుడు బంగ్లాదేశ్లో మనం చూస్తున్నాము, మన అమ్మలకు అక్కచెల్లెళ్ళకు హిందువులకు ఎట్లా వేస్తున్నారంటే మీరు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ప్రతి ఒక్కటి వాట్సాప్ అయింది, ప్రతి ఒక్కరికి టీవీ అయిపోయింది, అందరు చూస్తున్నాం మనం. చూస్తున్నప్పుడు కూడా మనం హిందువులందరూ కూడా ఏకాగ్రతని మన దేవ మన దేవుడి దగ్గర అయితే మన మన మత్తు పదార్థ మత్తు పదార్థాలు తీసుకోకుండా అందరం కలిసి కట్టుగా మన భజన కానీ మన కార్యక్రమం కానీ ప్రతి ప్రతి ఒక్కరికి మన పిల్లలకు కూడా మనం తెలియాలి మన సాంప్రదాయం ఎలా ఉంటుంది. సాంప్రదాయం చెప్తూ మన మన భగవంతుడు ప్రార్థిస్తూ మనం ఎలా బతకాలంటే మనం కూడా ప్రతి ఒక్కడు హిందూ అంటే ఇప్పుడు ఎట్లయితుందంటే ఆ వేరే క్యాస్ట్లో ఎట్లయింది, ఒక్కోళ్ళ మీద అటాక్ చేస్తే వాళ్ళు వంద మంది జమ అవుతున్నారు. మన దగ్గర ఒక్కోళ్ళు అటాక్ చేస్తే మనం చూసుకుంటా పక్కకుండా వెళ్ళిపోతా ఉన్నాం. మన దగ్గర కూడా రావాలా అందరం, ఐక్యత రావాలా. ప్రతి ఒక్కళ్ళు హిందువులందరం ఒకటే. ఇంట్లోనే కులం గడప దాటితే అందరం హిందువులము. కోమట్లు, బ్రాహ్మణులు, మారడలు, కాపు ఎవరు కూడా ఏ కులాలైనా కూడా ప్రతి ఒక్కళ్ళు హిందువులమే. ఇంట్లోనే కులమే అనండి, ఇల్లు దాటినామంటే ప్రతి ఒక్కళ్ళం హిందువులమే. దాని కొరకే ప్రతి ఒక్కళ్ళం కూడా మనము హిందువులు ఎలా ఉండాలా ప్రతి ఒక్కటి మనం కూడా అన్ని విధాల మన ఇంట్లో అన్ని తయారుతోనే ఉండాలని చెప్పి నా కోరిక. ప్రతి ఒక్కరు కూడా ఇది పాటించాలా మనం. ప్రతి ఒక్కరు కూడా మనం హిందువులు మన ఇప్పుడు మన పిల్లలకు మనం నేర్పాల. శివాజీ ఝాన్సీ రాణి, ఆడోళ్ళు ఝాన్సీ రాణి అనుకోండి, హిందూ మన మగ పిల్లలకు శివాజీలాగా తయారు చేయాలి మనం ఇంట్లో కూడా. మనం కూడా అలాగే ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యత మన సనాతన ధర్మాన్ని కాపాడేది మన హిందువుల పైన మన బాధ్యత. కాబట్టి అందరికీ నా ఇచ్చిన సమయానికి సార్వజనిక కుమారగల్లి.
ధన్యవాదాలు తెలుపుతూ.
జై జై రామ్. भारत माता की बोल, गजानन महाराज की। गणपति बप्पा, गणपति बप्पा।
గణపతి బప్ప అందరికీ శుభాభివందనాలు. కుమారగల్లి భైంసా వందవ సంవత్సరము వినాయక చవితి జరుపుకున్న అందరికీ శుభాభివందనాలు, శుభాకాంక్షలు. నిజంగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నారంటే నిజంగా చాలా గ్రేటు. మీరు దాన్ని ఈ రకంగా సెలబ్రేట్ చేసుకోవడానికి మా ఆవాసాన్ని మమ్మల్ని ఈరోజు ఇక్కడ ఆహ్వానించినందుకు మిమ్మల్ని అందరినీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు డాక్టర్ సాబ్ చెప్పినట్ల మనం ఏదైతే ఈ వినాయక చవితి ఎందుకు స్టార్ట్ చేసినామో దాని యొక్క ముఖ్య ఉద్దేశమే అది. మనమందరం సంఘటితంగా ఉండాలా, ఏకమై ఉండాలా. మనమందరము ఏకంగా ఉన్నప్పుడే బలంగా ఉంటాము. అందుకే మన కుటుంబ వ్యవస్థని మరియు మన మంచి అలవాట్లని మనం అలవరుచుకుంటే మనంత బలవంతుడు ఈ దేశంలో ఎవరు ఉండరు. అందుకే మనం దాన్ని పాటిస్తూ ఈ వినాయకుని యొక్క పాదాల వద్ద మనం ఆ శపథం తీసుకుంటూ మనం ఆ రకంగా ఉందామని ఆశిస్తూ అందరికీ ఈ సందర్భంగా మా ఆవాసానికి ఈ కుమార్ గల్లీ వాళ్ళు ఏదైతే ఐదు వేల రూపాయలు ఇచ్చారో వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గణపతి బప్పా.